నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే మాదక ద్రవ్యాల అక్రమ రవాణా పెరిగిపోతూ ఉంది. ఇందులో ప్రవాసులు ఉన్నారు, కువైటీలు ఉన్నారు, బేదులు ఉన్నారు, అందరినీ పట్టుకొని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అనేక మంది స్మగ్లర్లతో పాటు బేదూన్ మాదక ద్రవ్యాల వ్యాపారిని విజయవంతంగా పట్టుకుంది. అలాగే ఈ యొక్క ఆపరేషన్ ఫలితంగా 1,15,000 లిరికా మాత్రలు, 5 కేజీల లిరికా పౌడర్, 24 లీటర్ల హ్యాషిష్ ఆయిలు, మాదక ద్రవ్యాల తయారీలో ఉపయోగించే ఉపకరణాలు మరియు ప్రత్యక్ష మందుగుండు సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే అనుమానితుడిని మరియు స్వాధీనం చేసుకున్న వస్తువులను పబ్లిక్ ప్రాసిక్యూషన్కు అప్పగించారు. ముమ్మర తనిఖీలలో భాగంగా మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ప్రమాదాల నుంచి సమాజాన్ని రక్షించడానికి అధికారులు తమ యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించారు. ఎవరైనా సరే కానీ మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో పాల్గొంటే అటువంటి వారి కోసం కఠినమైన జైలు శిక్షలు ఎదురు చూస్తూ ఉన్నాయి. కువైట్ దేశం ప్రస్తుతం మాదక ద్రవ్యాలపైన పెద్ద యుద్ధమే చేస్తూ ఉంది. కాబట్టి డబ్బు ఎక్కువ ఇస్తామన్నా కానీ ఇటువంటి చెడు మార్గాలలో, అలాగే ఇటువంటి మోసపూరిత మార్గాలలో ఎవ్వరూ వెళ్ళవద్దని కోరుకుంటూ, ఎందుకంటే మనం పని చేస్తూ ఉన్నామంటే ఒకరికి మంచి జరగకపోయినా పర్వాలేదు కానీ చెడు జరగకూడదని చెప్పేసి చాలామంది ఆలోచించండి. ఎందుకంటే ఇటీవల జరిపిన తనిఖీలలో అరెస్ట్ అయిన వారిలో కొంతమంది భారతీయులు కూడా ఉండడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.